మన రేషన్ బియ్యం ఆఫ్రికాకు తరలి వెళ్ళిపోతున్నాయట గత 5 ఏళ్లుగా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా జరిగిందట. అంటే రేషన్ బియ్యంలో కూడా ఇంత అతిపెద్ద కుంభకోణం జరిగిందా అనేది తాజాగా రేషన్ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్, ఆయన తెర మీదకు తీసుకొచ్చిన అంశం. ఇప్పటికే లిక్కర్ పాలసీ అని, లేదంటే ఇసుక పాలసీ అని, ఇటువంటి వాటిల్లో రకరకాల అవినీతికి పాల్పడింది గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చెబుతున్న నేపథ్యంలో తాజాగా ఏపీలోని రేషన్ బియ్యాన్ని ఆఫ్రికాలో విక్రయించేందుకు వైసీపీ ప్రభుత్వం ఎగుమతి చేసింది అనే అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. కాకినాడలోని గత కొద్ది రోజులుగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. తాజాగా నాదెండ్ల మనోహర్ దీని మీద మొత్తం 8 గోదాముల్లో పేదలకు సరఫరా చేస్తున్న బియ్యం ఉన్నాయి అని చెప్పి దానికి సంబంధించి దాన్ని ఆఫ్రికాకు తరలించడానికి సిద్ధం చేసి పెట్టారు, ఆధారాలతో సహా దొరికాయనేది. ఈ నేపథ్యంలోనే మొత్తం 12,915 టన్నుల బియ్యాన్ని ఆ నిల్వ ఉండడాన్ని సీజ్ చేశారు. ఈ సందర్భంగా గోడౌన్స్లో ఎవరు ఏ స్టాక్ నిల్వ చేశారో తెలియదు, కానీ ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ అయితే చేసి వాళ్ళనైతే విడిచిపెట్టేది లేదు అంటూ తాజాగా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా తమిళనాడు పౌర సరఫరాల శాఖకు ఇతర ప్రాంతాలకు ఇక్కడి నుంచి పంపిస్తున్నారట. పీడిఎస్ బియ్యం దారి మళ్లించినట్లు కూడా తెలిసిందంట. ఈ నేపథ్యంలో ఎవరిని ఉపేక్షించలేదు, 100కి 100% క్రిమినల్ కేసులు పెడతామంటూ తాజాగా పౌర సరఫరాల శాఖ మంత్రి ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. మరి వాళ్ళు ఎవరు అసలు కుట్రదారులు? నిజంగా వైసీపీ గత 5 ఏళ్లుగా మన రేషన్ బియ్యాన్ని ఆఫ్రికాలో విక్రయిస్తుందా, అక్కడికి తరలిస్తుందా తేలాల్సి ఉంది.